ముగ్గురు రైతుల ఆత్మహత్య, దిగుబడులు రాక అప్పులు తీర్చలేక తీవ్ర మనస్తాపంతో బలన్మరణం. ఖమ్మం, యాదాద్రి, మెదక్లో విషాదం. లావుడ్య భద్రు, కర్రె మహేషు, జహంగీర్. దిగుబడులు రాక చేసిన అప్పులు తీర్చే మార్గం లేక తీవ్ర మనస్తాపం చెందిన ముగ్గురు రైతులు ఆత్మహత్య చేసుకున్నారు. ఖమ్మం, యాదాద్రి, మెదక్ జిల్లాలో ఈ ఘటనలు చోటు చేసుకున్నాయి. కాదు, ముగ్గురు రైతులు చనిపోయినని బ్రహ్మాండంగా రాసుకొచ్చింది తెలంగాణ పేపర్. దీనికి తెలంగాణ పేపర్ మంచి పని చేసింది. ఈ ప్రభుత్వంలో ఎంతమంది ఆ అప్పుల పాలై కనీసం పంటలు పండక నీళ్లు అందక చనిపోతున్నారు అనేది మంచిగా రాసుకొచ్చింది. బిఆర్ఎస్ సభ ఇప్పుడు ఏర్పాటు చేస్తే ఎంత ఖర్చు అవుతుంది తెలుసా? ఒక 100 కోట్లు ఖర్చు అవుతాయి అన్న. బిఆర్ఎస్ సభకు ఒక 100 కోట్లు ఖర్చు పెడుతున్నారు. మరొక్క 20 కోట్ల రూపాయలు తీసి ఆత్మహత్యలు చేసుకుంటున్న కుటుంబాలకు కనీసం మనిషికి 5 లక్షలు ఇవ్వాలనే ఒక సోయి ఈ కేసీఆర్ కావచ్చు, ఈ కేటీఆర్ కావచ్చు, బిఆర్ఎస్ పార్టీ ప్రతినిధులకు కావచ్చు ఉన్నదా? మళ్ళీ వీళ్ళు వీళ్ళని నిందిస్తాను. గతంలో 10 సంవత్సరాలు మీరు ఉన్నారు కదా, మీ హయాంలో కూడా కొంతమంది రైతులు చనిపోయినారు కదా, మరి ఈ హయాంలో చనిపోతున్నట్టు రోజు మీరు ఈ పేపర్లో రాసుకొస్తున్నారు కదా, మరి మీరు ఎందుకు ఇయ్యరు? మీరు ఆల్రెడీ 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు కదా, మీ జేబులలో పైసలు ఉన్నాయి కదా, మీ ఆస్తులు పెరిగినాయి కదా, మీరు కోటాను కోట్లకు పడగలెత్తిండ్రు కదా, మరి మీరు మానవత్వం ఉంటే, తెలంగాణ రైతులను ఆదుకోవాలనే చిత్తశుద్ధి ఉంటే, ఆ నిజాయితీ నిబద్ధత మీకు ఉంటే ఆదుకోర్రి. నిన్న మా విశారదన్ మహారాజు గారు, ధర్మ సమాజ్ పార్టీ అధ్యక్షులు, నిన్న అక్కడ ఆదిలాబాద్లో ఒక గ్రామానికి పోయి ఒక మహిళ, ఇద్దరు చిన్నపిల్లలు, ఒకళ్ళు 5వ తరగతి, ఒకళ్ళు 3వ తరగతి, వాళ్ళ తండ్రి ఆత్మహత్య చేసుకున్నాడు. మా ఎస్టీ బిడ్డ, మా అణగారిన వర్గాల బిడ్డ. ఏమన్నాడు మా విశారదన్ మహారాజు గారు పోయి, మీకు సిగ్గు శరం ఉన్నా అదుర్రా ప్రతిపక్ష లీడర్లు బతుకున్న అర్ర మీరు ఎవడన్నా అన్నాడు. ఎందుకు? ఒక్కడు కూడా పోయి పరామర్శించలేదు. కానీ విశారదన్ మహారాజు గారు అధికారం లేదు ఆయనకు, ప్రతిపక్ష లీడర్ కాదు, కానీ ప్రజల పట్ల ప్రేమ ఉన్నది కాబట్టి ఆ ఇంటిని సందర్శించి ఆ ఇంట్లో ఉన్న ఆ మహిళ 35 సంవత్సరాలు కూడా దాటకముందే భర్తను పోగొట్టుకున్నది అప్పుల పాలై అని ఏం చేసిండు, అదే ఆదిలాబాద్ జిల్లా కలెక్టరు ఈమెకు 10 లక్షల రూపాయి ఇవ్వాలి, ఈ బిడ్డలిద్దరికీ చదువు చెప్పించాలి, ఈ ప్రతిపక్షమోడు కావచ్చు అధికార పక్షం ఉన్నోడు కావచ్చు, మీ ఇద్దరికి ఏమాత్రం చిత్తశుద్ధి ఉన్నా, ఈ అణగారిన వర్గాల బిడ్డల ఎస్టీ బిడ్డల పట్ల మీకు ప్రేమ ఉన్నా మీరు వచ్చి వీళ్ళని ఆదుకోవాలని ఒక డిమాండ్ పెట్టిండు. ఆ డిమాండ్కి సిద్ధమేనా కేటీఆర్ను? ఆ డిమాండ్కి సిద్ధమేనా revanth reddy గారును? ఆ డిమాండ్కి సిద్ధమేనా మంత్రివర్గం? చలో పోర్రి. ఆ ఎస్టీ బిడ్డ 30 సంవత్సరాలు కూడా దాటకముందే అక్కడ ఆమె తాళపూస దిగిపోయింది.
ఆమె విధవరాలుగా మిగిలింది, ఆ కుటుంబం అనాథగా మిగిలింది. ఆ ఇద్దరు పిల్లల్ని సాధేటోళ్ళు లేరు. పోయి వాళ్ళకి సాయం చేసి రాపోర్రి. ఇద్దరు చచ్చిన్లు, ముగ్గురు చచ్చిన్లు, నలుగురు చచ్చిన్లు అని రోజు శవాల మీద రాజకీయం చేసే బదులు ఆ శవాలైన వాళ్ళు ఇంట్లోకి పోయి సాయం చేసి ఆ కుటుంబాలను నిలబెట్టండి. 100 కోట్లు ఇవ్వనికి వచ్చిన సభ అనేది మీ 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 ఎచ్చులతనానికి, మీ గొప్పతనానికి చాటుకునే సభ కాకపోతే తెలంగాణ ప్రజల ఇండ్లకు రూపాయి వచ్చేదేమని ఉన్నదా? దీంతో ఈ సభ పేరు మీద తాగిపిస్తారు, ఈ సభ పేరు మీద సంపుతారు, ఈ సభ పేరు మీద పిచ్చోళ్ళని చేసి పంపుతారు. మీరు ఈ కుటుంబాలను ఆదుకోర్రి, కుటుంబాలను ఆదుకోర్రి. కేటీఆర్ నీకైనా తక్కువైందా? ఆదుకో, మనిషికి 5 లక్షలు నువ్వే ఇచ్చి అప్పుడు ప్రభుత్వాన్ని ఇరకాటంలో పెట్టు, అప్పుడు నిన్ను మెచ్చుకుంటాం. సచిన్లో సచిన్లో అని వీళ్ళని చూపిస్తూ మళ్ళీ మాకు అధికారం ఇస్తే చావకుండా చూస్తా అంటావు. అంటే అధికారం ఉంటేనే సాయం చేస్తావు, కానీ అధికారం లేకపోతే సాయం చేయవా? ఏ పైసలు లేవా మీ దగ్గర? చెయ్యాలి మీరు సాయం.